హాయ్ హలో నమస్తే అండి. ఈరోజు వీడియోలో అయితే తక్కువ క్లాత్తో చీరలో వచ్చింది, క్రాస్ పోయిందనమాట. క్లాత్ అనేది క్రాస్ పోయింది, సిక్స్టీ సెంటీమీటర్స్ ఉంది అంతే Blouse అనేది. అందులో క్రాస్ ఎక్కువ పోయింది, చీర డిజైన్ కూడా వచ్చేసింది అనమాట ఒక పక్క. దానికి ఇవంతా కవర్ చేసుకుంటూ థర్టీ ఎయిట్ సైజు వాళ్ళకి Blouse ఎలా స్టిచ్ చేయాలనేది చూద్దాము. ఫస్ట్ అనేది హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే వాళ్ళు ఎయిట్ ఇంచెస్ ఉన్నాయి, దాన్ని వన్ ఇంచెస్ తగ్గించేసాను అనమాట, సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాము. ఇది ఆమ్ హోల్ అనమాట. మనకి ఆమ్ హోల్ అనేది షోల్డర్ దగ్గర నుంచి కుట్లు ఉంటాయి కదా, చంక భాగం కుట్లు దగ్గర వరకు చూసుకోవాలి, చూసుకొని కొలుచుకోవాలి ఆల్తి Blouse ప్రకారము. ఖర్చుకైతే నేను ఎక్కువ పెట్టలేదండి, వన్ ఇంచే పెట్టాను. ఎందుకంటే మనకి శారీలో క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది కదా, అందువల్ల కుట్లకు వన్ ఇంచే పెట్టాను అనమాట. ఇది క్రాస్ తీసుకోవాలి. సెవెన్ ఇంచెస్ త్రీ ఇంచెస్ తగ్గించి ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి. దానికి దానికి క్రాస్ లైన్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పైకి కిందికి క్రాస్ అనేది తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దానికి క్రాస్ అనేది తీసుకుంటే హ్యాండ్స్ అనేటివి రెడీ అయిపోతాయి అనమాట. ఇది ఒక పక్క పీస్ అయితే జాయింట్ వస్తుంది దీనికి. హ్యాండ్స్కి స్ట్రైట్ లైన్ లైనింగ్ కట్ చేసుకున్నప్పుడు ఎప్పుడు కానీ ఒక పక్క పీస్ అనేది జాయింట్ వస్తుంది. అడ్డం కట్ చేసుకుంటే సరిపోతుంది, కానీ స్ట్రైట్ లైన్ కావాలనుకున్నప్పుడు క్రాస్ అనేది వస్తుంది. ఇప్పుడు నడుము అయితే నడుము వాళ్ళ బాడీని బట్టి వాళ్ళ బ్లౌజ్ని బట్టి తీసుకోవాలి. దానికి కుట్లు డాట్స్ ఉంటాయి కదా, దానికి వదిలేసి కరెక్ట్గా కొలుచుకొని వన్ ఇంచ్ ఎగస్ట్రా క్లాత్ అనేది పెట్టాము. మనం హ్యాండ్స్కి వన్ ఇంచ్ తీసుకున్నాం కదా ఖర్చుకి, దీనికి కూడా కరెక్ట్గా వన్ ఇంచ్ అనేది ఖర్చుకి తీసుకున్నాను. Thirty eight size five and half shoulder, six inches చంక భాగం అనమాట ఉంది. మనం ఒకసారి మళ్ళీ ఆల్తి బ్లౌజ్తో అయితే కొలుచుకుందాం. చంక భాగంలో క్రాస్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే నెక్ లూజ్ వచ్చి టూ అండ్ హాఫ్, నెక్ వాళ్ళది స్క్వేర్ నెక్ అనమాట. వాళ్ళకి టెన్ ఇంచెస్ దాకా ఉంది లో లోతు, నెక్ లోతు టెన్ ఇంచెస్ ఉందన్నమాట. అది అలాగే పెట్టేశాను, స్క్వేర్ కాబట్టి స్క్వేర్ గీసేసాను. ఇది fifteen inch fifteen and half ఉంది పొడవు అయితే, బ్యాక్ అయితే ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉందన్నమాట. ఇప్పుడు మనం ఒకసారి చూసుకుందాము బ్లౌజ్తో కొలిచి చంక భాగం సరిపోయిందా లేదా అని. సిక్స్ సిక్స్ ఇంచెస్ పెట్టాను అనమాట సంకకి, అది కరెక్ట్గా సరిపోయింది చూడండి. మనకు వన్ ఇంచ్ కొలత పెట్టుకున్నాం కదా, అలా కరెక్ట్గా సరిపోతే Blouse కరెక్ట్గా సరిపోతుంది అనమాట. స్టిచ్ చేసేటప్పుడు ఎక్కడ మనకి అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి చూద్దాము, అడ్జస్ట్ చేసుకుందాం అనమాట. క్లాత్ క్రాస్ అనేదిగా పెట్టాను. ఇది బ్యాక్ నెక్ కట్ చేయకుండా అంటే అలాగే స్ట్రైట్ లైన్ వస్తుంది. మనం కట్ చేసాం కాబట్టి ఆ పీస్ ఎత్తి ఫ్రంట్లో పెట్టి స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. నెక్ ఫైవ్ ఉంది వాళ్ళది లోతు, ఇంకా అది మొత్తం గీసుకున్నది కరెక్ట్గా అలాగే పెట్టేసుకొని లైన్స్ అయితే డ్రా చేసేసుకుందాం మనము. అలాగే మనకి ఇప్పుడు పొడవు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉంది కదా, ఆ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ నుంచి పైకి టూ ఇంచెస్ అయితే డ్రా చేసుకుందాము. చెస్ట్కి చెస్ట్ కొలతకైతే సరిపోతుంది. టూ ఇంచెస్ పైకి తీసుకున్నాము. చూద్దాము మళ్ళీ ఒకసారి Blouse అనేది పెట్టి. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ ఉన్నింది వాళ్ళ నెక్ అయితే, అది ఫైవ్ ఇంచెస్ అలాగే డ్రా చేసేసాను. ఫ్రంట్ రౌండ్ తీసుకున్నారు వాళ్ళు, షేపు రౌండ్ ఉంది వాళ్ళ Blouse అయితే నేను అలాగే తీసేసాను అనమాట. షేపు చంక భాగం లోత్ అనేది కొంచెం క్రాస్ అనేది తీసేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి. ఇప్పుడు మనం టూ ఇంచెస్ పైకి తీసాం కదా, అక్కడ నుంచి కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి తీసుకుంటూ ఇదైతే మనము వాళ్ళది చెస్ట్ కొలతలతో చూస్తే ఇది చాలా ఎక్కువ వచ్చిందన్నమాట ఇప్పుడు.
కొలతలతో
అందువల్ల కొంచెం పైకి పెట్టుకోవాలి. ఎందుకు ఇలా వచ్చింది అంటే వాళ్ళకి బ్యాక్ చాలా పొడవు పెట్టుకున్నారనమాట. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ పెట్టుకున్నారు. మనం ఖర్చుతో కుట్లతో కలిపి సిక్స్టీన్ అండ్ హాఫ్ పెట్టామన్నమాట. అందువల్ల మనకి చెస్ట్ కొలత అనేది చాలా ఎక్కువ వచ్చిందన్నమాట, ఎక్కువ పార్ట్ కొలత. అందువల్ల కొంచెం మళ్ళీ ఒక వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయితే పైకి పెట్టుకోవచ్చు, అంటే వాళ్ళ Blouse ప్రకారం పెట్టేసుకున్న తర్వాత మనం షేప్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్నారు కదండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా డాట్స్ అయితే క్రాస్ డాటు, చంక దగ్గర డాటు, ఫ్రంట్ డాటు అవన్నీ అయితే అలాగే క్లియర్గా గీసుకోవాలి. ఇవి ఇంకా క్లియర్గా కావాలి అని అంటే కనుక సపరేట్ వీడియో అయితే చేస్తాను నేను. మా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఏ వీడియో కావాలనేది కూడా కామెంట్ చేయండి, నేను అలాగే ఆ వీడియో అయితే చేస్తాను అనమాట. బ్లౌజులు కావాలా లేకపోతే డ్రెస్సెస్ అనేటివి. ఫ్రంట్ పార్ట్ అయితే మనం కట్ చేసుకుందాము. ఈ సిక్స్టీ సెంటీమీటర్స్ అన్నాను కదా, ఏ విధంగా జాయింట్ చేసుకోవాలంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, అక్కడైతే జాయింట్ అనేది పడుతుంది అనమాట మనకి. ఇది జాయింట్కి పీస్ కావాలి, ఇందులోనే క్రాస్ బెల్ట్కి కూడా పీస్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ కూడా జాయింట్ అనేది పడుతుంది ఇది, ఎందుకంటే క్లాత్ లేదు, అడ్జస్ట్ చేయాలి కాబట్టి క్రాస్ బెల్ట్కి కూడా జాయింట్ అనేది రావచ్చు. మీకు ఈ వీడియో Stitching వీడియో కూడా కావాలంటే కామెంట్లో అయితే అడగండి. Stitching వీడియో కావాలంటే Stitching వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. చూస్తున్నారు కదా ఎలా అడ్జస్ట్ చేసి కట్ చేసుకోవాలనేది మీరే నేర్చుకున్నారని అనుకుంటాను.
మరో
మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.